Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. ఆంధ్ర రాష్ట్ర సాధనకు కృషి చేసిన పొట్టి శ్రీరాములు జీవితం ఆదర్శనీయమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో పొట్టి శ్రీరాములు జయంతిని ఘనంగా నిర్వహిస్తున్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రజలకు సురక్షిత త్రాగునీరు అందిస్తున్నామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో రేపటి నుండి 10వ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. జాతీయ టీకా దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. ఆంధ్ర రాష్ట్ర సాధనకు కృషి చేసిన పొట్టి శ్రీరాములు జీవితం ఆదర్శనీయమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పొట్టి శ్రీరాములు త్యాగం చేసి సాధించిన ఈ రాష్ట్రాన్ని 2047కి స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గా నెంబర్ 1 స్టేట్ గా తయారు చేయడానికి మనం కంకణం కట్టుకుని పనిచేస్తున్నాం. తెలుగు జాతి ప్రపంచం అంతా నెంబర్ 1 గా ఉండాలనేది మన సంకల్పం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో పొట్టి శ్రీరాములు జయంతిని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎన్టీఆర్, తిరుపతి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో నిర్వహించిన కార్యక్రమాల్లో ఆయా జిల్లాల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొని ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా Vijayawada లో నిర్వహించిన కార్యక్రమంలో పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ మాట్లాడుతూ,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పొట్టి శ్రీరాములు గారు గర్వించదగ్గ వ్యక్తి. ఆయన 125వ పుట్టినరోజు సందర్భంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఘనంగా జయంతించమని, ఎందుకంటే వాళ్ళ పశ్చిమ నియోజకవర్గం చాలా ఆధునీకరంగా సుందరీకరణ చేయబోతున్నాం. దాంట్లో భాగంగా విగ్రహాలు పెట్టదలుచుకున్నాం. దాంట్లో ముఖ్యంగా ఎవరైతే ఈ ఆంధ్రప్రదేశ్ సాధించారో వారి విగ్రహం కూడా ఇక్కడ ఉండే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రజలకు సురక్షిత త్రాగునీరు అందిస్తున్నామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని అడవిపాలెం గ్రామాల్లో 4 కోట్ల రూపాయలతో చేపట్టనున్న జల్ జీవన్ మిషన్ రహదారుల అభివృద్ది పనులను మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు స్వచ్ఛ జలాలు, రైతులకు సాగునీరు అందించేందుకు అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. జలవనరుల శాఖ అత్యవసర పనులకు 380 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేశామని మంత్రి పేర్కొంటూ,
రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని కొంతేరు ఛానల్ కి సంబంధించి 1,65,00,000 రూపాయలతోటి సీసీ వాళ్ళు ఆ కెనాల్ కి నిర్మాణం చేయడం గాని, అదేవిధంగా జలజీవన్ మిషన్ ద్వారా పెద్ద ఎత్తున పాలకొల్లు నియోజకవర్గంలో కూడా మరి నిధులన్నింటినీ కూడా మన నియోజకవర్గంలో ఉపయోగించుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే చెరువుల్లోకి నీరు తీసుకొచ్చేటువంటి విధంగా ఒక సురక్షితమైనటువంటి త్రాగునీరు అందించేటువంటి కార్యక్రమాల్ని ఈవేళ పెద్ద ఎత్తున ఈ ప్రజాప్రభుత్వం చేస్తుంది.
విద్యార్థి సంపూర్ణ వికాసానికి తోడ్పడేలా విద్యాబోధన ఉండాలని ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం జిల్లా గంట్యాడ మండలం మదనాపురం ఆదర్శ పాఠశాల జూనియర్ కళాశాలల నుంచి స్మార్ట్ క్లాస్ రూమ్ కార్యక్రమాన్ని నిన్న ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా మొత్తం 10 పాఠశాలల్లో దృశ్య మాధ్యమం విధానంలో ఆయన ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ స్మార్ట్ క్లాస్ రూమ్ విధానం ద్వారా డిజిటల్ అక్షరాస్యత, మాస్ కమ్యూనికేషన్, సైబర్ సేవలు మరింత వృద్ధి చెందుతాయని చెప్పారు. ఆధునిక సదుపాయాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి కోరారు. వేసవి దృష్ట్యా నంద్యాల జిల్లాలో తాగునీటి సమస్య లేకుండా చర్యలు తీసుకుంటున్నామని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వేసవికాలం దృష్ట్యా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఎక్కడా తాగునీటి ఎద్దడి లేకుండా అధికారులు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. భూగర్భ జలాలు తగ్గుదల, బోర్లు పనిచేయకపోవడం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉన్నందున ముందస్తు ప్రణాళికలు సిద్దం చేసుకోవాలని మంత్రి సూచిస్తూ,
నంద్యాల జిల్లా రేపు ఎండాకాలంలో ఏ గ్రామంలో కూడా నీటి ఎద్దడి రావద్దు అనేటువంటి ఉద్దేశంతో ఏఈలకు అందరికీ కూడా డ్రింకింగ్ వాటర్ గురించి ఈ రోజు ఆదేశాలు ఇవ్వడము, ఎక్కడైతే ఎస్ఎస్ ట్యాంకులు కానీ అదేవిధంగా ఇరిగేషన్ శాఖ వాళ్ళకి ఇద్దరికి కూడా సమన్వయం చేసుకోమని చెప్పడంతో వాటర్ తీసుకురామని చెప్పింది. ఖచ్చితంగా ఏ గ్రామంలో కూడా నీటి ఎద్దడి ఏదైనా ప్రాబ్లం ఉండి అటువంటి పరిస్థితుల్లో ఏదైనా అవసరమైతే ట్యాంకర్స్ ద్వారా కూడా తోలాలనేటువంటి ఉద్దేశం ఉంది. నంద్యాల జిల్లాకు తాగునీటి ఎద్దడి రాకుండా అందరం కలిసి ఎక్కడ నీటి ఎద్దడి లేకుండా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి నీళ్లు ఇచ్చేటట్టుగా చెప్పడం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో రేపటి నుండి 10వ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ 1వ తేదీ వరకు జరిగే ఈ పరీక్షల కోసం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 3,450 కేంద్రాలను ఏర్పాటు చేశారు. 6,49,275 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతున్నారు. ఉదయం 9:30 నుండి 12:45 వరకు పరీక్ష జరుగుతుంది. హాల్ టిక్కెట్ చూపించిన విద్యార్థులకు ప్రభుత్వం పరీక్షా కేంద్రాల వరకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే వెసులుబాటు కల్పించింది. అవసరమైన పరీక్షా కేంద్రాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఏదైనా అవసరం ఉన్నవారు 0866 2974540 నంబరుకు ఫోన్ చేయవచ్చని అధికారులు తెలిపారు. ఇదిలా ఉండగా శ్రీ సత్యసాయి జిల్లాలో రేపటి నుంచి జరిగే 10వ తరగతి పరీక్షలకు 104 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశామని జిల్లా విద్యాశాఖాధికారి కిష్టప్ప తెలియజేస్తూ,
ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ సత్యసాయి జిల్లాలో 17/3/2025 నుండి 31/3/2023 వరకు నిర్వహించడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. 449 స్కూల్ నుండి రెగ్యులర్ స్టూడెంట్స్ 22,295 మంది, వన్స్ ఫెయిల్డ్ క్యాండిడేట్స్ 1435 మంది రాస్తున్నారు.
780 మంది ఓపెన్ స్కూల్ పిల్లలు హాజరవుతున్నారు. దానికి 11 సెంటర్లు ఐడెంటిఫై చేయడం జరిగింది. బస్సులు కూడా హాల్ టికెట్ చూపిస్తే టు అండ్ ఫ్రో ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎక్కడ కానీ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది.
పట్టణ ప్రజలకు ప్రభుత్వ సేవలను ఫోన్లోనే అందించేలా పురమిత్ర యాప్ను ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిందని పురపాలక పట్టణాభివృద్ది శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సురేష్ కుమార్ ఓ ప్రకటనలో తెలిపారు. కృత్రిమ మేధ సాంకేతికతతో రూపొందించిన ఈ యాప్ను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ యాప్లో నీటి సరఫరా, పట్టణ ప్రణాళిక, ఆస్తి పన్ను, పురపాలక, వీధి దీపాలు, ప్రజారోగ్యం, పరిశుభ్రత వంటి సమస్యలపై ఫిర్యాదు చేయడంతో పాటు పరిష్కారాలను తెలుసుకోవచ్చునని తెలిపారు. ఈ యాప్ను జనన మరణ ధృవీకరణ పత్రాలు, వివాహ నమోదు వంటి సేవలకు వినియోగించుకోవచ్చని తెలిపారు. వివిధ రకాల వ్యాధుల నుండి రక్షణ కల్పించేందుకు టీకాలు ఏ విధంగా సహాయపడుతుందన్న అంశంపై అవగాహన కల్పించేందుకు ఈరోజు జాతీయ టీకా దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వైద్యులు, ఇతర వైద్య నిపుణులు టీకాలు తీసుకోవడం వల్ల కలిగే లాభాలు, తీసుకోకపోవడం వల్ల జరిగే నష్టాలపై ఈరోజు అవగాహన కల్పిస్తారు. అమెరికాకు చెందిన ప్రముఖ వైద్య పరిశోధకులు జోనస్ ఎడ్వర్డ్ సాల్క్ 1995 మార్చి 16వ తేదీన పోలియో కోసం మొదటిసారిగా టీకా అభివృద్ది చేశారు. భారతదేశంలో కూడా ఈ రోజునే మొదటిసారి నోటి ద్వారా తీసుకునే పోలియో టీకా మొదటి డోసు ఇచ్చారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఇదే రోజున జాతీయ టీకా దినోత్సవం నిర్వహిస్తున్నారు. రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర క్రీడా ప్రాధికార అభివృద్ది సంస్థ శాప్ చైర్మన్ రవినాయుడు తెలిపారు. తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో గొల్లవానిగుంటలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో నిర్మిస్తున్న క్రికెట్ మైదానం నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్తో కలిసి ఆయన ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా రవినాయుడు మాట్లాడుతూ క్రీడాకారులను ప్రోత్సహించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తోందన్నారు. త్వరలోనే ఏకీకృత క్రీడా సముదాయాన్ని పూర్తి చేసి క్రీడాకారులకు అందుబాటులో తీసుకువస్తామని తెలిపారు. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా రెండు ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటనలో తెలిపింది. విశాఖపట్నం చల్లపల్లి రైలు ఈ సాయంత్రం 6:20 విశాఖపట్నంలో బయలుదేరి మరునాడు ఉదయం చల్లపల్లి చేరుకుంటుందని తెలిపింది. తిరుగు ప్రయాణంలో రేపు ఈ రైలు చల్లపల్లిలో ఉదయం 10 గంటలకు బయలుదేరి అదే రోజు రాత్రి 10 గంటలకు విశాఖపట్నం చేరుకుంటుందని పేర్కొంది. ఈ ప్రత్యేక రైళ్లు దువ్వాడ, అనకాపల్లి, ఎలమంచిలి, తుని, అన్నవరం, సామర్లకోట, రాజమండ్రి, నిడదవోలు, తాడేపల్లిగూడెం, ఏలూరు, Vijayawada, గుంటూరు, సత్తెనపల్లి, పిడుగురాళ్ల, నడికుడి, మిర్యాలగూడ, నల్గొండ స్టేషన్లలో ఆగుతాయని ప్రయాణికులు ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని రైల్వే అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ఆంధ్ర రాష్ట్ర సాధనకు కృషి చేసిన పొట్టి శ్రీరాములు జీవితం ఆదర్శనీయమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో పొట్టి శ్రీరాములు జయంతిని ఘనంగా నిర్వహిస్తున్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రజలకు సురక్షిత త్రాగునీరు అందిస్తున్నామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.